మునిగిపోడు తప్ప దానికి డ్రైన్ లేవు, కరెంటు కనెక్షన్ చక్కగా లేవు, తాగునీళ్ళ సౌకర్యం చక్కగా లేదు. గత సంవత్సర కాలంగా మేము కొట్లాడగా కొట్లాడగా కొన్ని సమస్యలు పరిష్కరించడం జరిగింది. ఇవాళ ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో హయత్ నగర్ కానీ, మన్సూరాబాద్ కానీ, అదేవిధంగా ఆ పక్కకు ఉన్నటువంటి మా సురేంద్ర యాదవ్ వాళ్ళ అది కానీ, నాగోల్లో మురికి కాలువల, స్టామ్ వాటర్ ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించుకుంటూ పోతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పినాం, హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు కాదు గది చూసే మురిసిపోకండి బాబు. హైదరాబాద్లో అనేక మినిమం సౌకర్యాలు లేకుండా సతమతమవుతున్న కాలనీల ప్రజల బతుకులు పట్టించుకోండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఇవాళ మేము వచ్చిన తర్వాత నేను గతంలో మంత్రిగా పనిచేసిన వాడిని కాబట్టి, ఎమ్మెల్యేగా అనేక సార్లు పనిచేసిన వాడిని కాబట్టి, సమస్యలు ఎట్లా పరిష్కరించాలో అర్థం చేసుకున్నవాడిని కాబట్టి ఇవాళ ప్రభుత్వానికి అనేక రకాల సూచనలు చేసిన, చివరికి జిహెచ్ఎంసీ పాలక మండలి మీటింగ్లలో కూడా పోయి మాట్లాడడం జరిగింది, సమస్యలు ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడిప్పుడే ఈ సమస్య కొంత పరిష్కారం అవుతున్నాయి. ఇవాళ కుమ్మరికుంట, ఇవాళ హయత్ నగర్ చెరువు, ఈ రెండింటి మధ్య ఒక రోడ్ లేదు కనీసం ఒకటి. ఈ ఈ నాగార్జున సాగర్ రోడ్డు, అదేవిధంగా హయత్ నగర్ రోడ్డు కలిపేటువంటి అతి ముఖ్యమైనటువంటి స్ట్రాటజిక్ రోడ్ ఇది. కానీ సిమెంట్ రోడ్ రోడ్ లేదు, మట్టి రోడ్డే ఉన్నది. అంటే గీ కాలంలో గీ హైదరాబాద్లో గిన్ని లక్షల మంది నివసిస్తున్నటువంటి ఇంత ప్రైమ్ లొకాలిటీలో కూడా రోడ్లు లేదంటే మీరు అర్థం చేసుకోండి ఎట్లా పట్టించుకున్నారని చెప్పి దాన్ని వెంటనే పరిష్కరిస్తా అని చెప్పి చెప్పినాం. డ్రైనేజీ వ్యవస్థ కూడా ఇక్కడ చక్కగా లేదు, దాన్ని కూడా పరిష్కరించమని చెప్పి.
ఈ రోడ్డు శాంక్షన్ కూడా ఆపుతున్నారని కాలనీ వాసులు అంటున్నారు. కారణం?
శాంక్షన్ కాలేదు, శాంక్షన్ ఎక్కడైతే శాంక్షన్
ఇంతకుముందు మెజర్మెంట్ తీసుకున్నారు గతంలో.
ప్రపోజల్స్ రెడీ అయ్యాయి.
దీన్ని దీన్ని మొత్తం మొన్ననే ఎస్టిమేట్ వేయించిన, మొదటి ఎస్టిమేట్ వేయించిన, దీన్ని వెంటనే శాంక్షన్ చేయించి పని మొదలు పెట్టిస్తాం.